మనం చూసుకున్నట్లయితే 10 పరీక్షల్లో భారీగా మాస్ కాపింగ్ అయితే జరుగుతుందన్నమాట. ట్రిపుల్ ఐటీలో సీట్ల కోసం సిబ్బంది అయితే పన్నాగం పన్నుతూ ఉన్నారు. 10వ తరగతి పరీక్షల్లో సూచిరాతలకు పాల్పడుతున్న 6 విద్యార్థులను డిబార్ చేసినట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. ఈ చూసిరాతలకు సంబంధించి శ్రీకాకుళంలో 15 మంది సిబ్బందిని, తిరుపతిలో ఒకరిని సస్పెండ్ చేసినట్లు ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పిలి ఆదర్శ పాఠశాలలో ఏబి కేంద్రాల్లో పరీక్ష రాస్తున్న విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించే లక్ష్యంగా సిబ్బంది సహకారంతో మాల్ ప్రాక్టీస్కి అయితే పాల్పడినట్టు వెల్లడించారు. ఈ మేరకు 5 విద్యార్థులను డిబార్ చేశామన్నారు. వీరికి సహకరించిన 15 మంది సిబ్బందిని సస్పెండ్ చేశామని తెలిపారు. తిరుపతి జిల్లాలో ఒక విద్యార్థిని డిబార్ చేసి ఓ ఉపాధ్యాయుని సస్పెండ్ చేశామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఈ పరీక్షల్లో ఈ విధంగా అయితే మాల్ ప్రాక్టీస్ అయితే జరిగిందనమాట. చూసి రాయడం అయితే జరిగింది. సో అందువల్ల విద్యార్థులందరినీ కూడా సస్పెండ్ అయితే చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జరిగితే మళ్ళీ పరీక్షలు రాయకుండా 5 సంవత్సరాల వరకు అయితే డిబార్ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.